దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, ఆదివారం. ఈ రోజు తిథి చతుర్దశి, తెల్లవారుజామున 5:21 వరకు. తదుపరి అమావాస్య. ఈ రోజు నక్షత్రము ఆశ్లేష, రాత్రి 9:49 వరకు. తదుపరి మఖ. యోగం పరిగ సాయంత్రం 5:50 వరకు. తదుపరి శివ. కరణం విష్టి సాయంత్రం 4:28 వరకు. తదుపరి శకుని తెల్లవారుజామున 5:21 వరకు. తదుపరి చతుష్పాద. సూర్యోదయం ఉదయం 5:54, సూర్యాస్తమయం సాయంత్రం 6:20. చంద్రోదయం ఉదయం 5:07, చంద్రాస్తమయం సాయంత్రం 5:27. అశుభ సమయాలు: రాహుకాలం సాయంత్రం 4:47 నుండి సాయంత్రం 6:20 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 3:14 నుండి సాయంత్రం 4:47 వరకు. యమగండ కాలం మధ్యాహ్నం 12:07 నుండి మధ్యాహ్నం 1:40 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:41 నుండి సాయంత్రం 5:30 వరకు. వర్జం ఉదయం 9:36 నుండి ఉదయం 11:21 వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం 11:42 నుండి మధ్యాహ్నం 12:32 వరకు. అమృతకాలం రాత్రి 8:04 నుండి రాత్రి 9:49 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:22 నుండి తెల్లవారుజామున 5:08 వరకు.